ఈరోజు పొద్దున అయితే మార్కెట్ పోయి 3 గంటలకైతే వచ్చిన. తర్వాత సాయంత్రం వరకు వేరే పనులు చేసి సాయంత్రం ఒక 5 అవుతుంది. ఇప్పుడు ఈ కాయలన్నీ కట్ చేస్తున్నా. ఇవి ఎందుకంటే రేపు పొద్దున మనం మార్కెట్లో సెకండ్ క్వాలిటీ ఉంటుంది కదా, ఆ రకం అమ్మడానికైతే ఈరోజు తెంపి పెట్టుకుంటున్నా. పొద్దున మంచి క్వాలిటీ తెంపుకొని ఒక 2 బాక్సులు రిలయన్స్లో వేసుకోవాలి, మిగతాది బయట అమ్మేసుకోవాలి. దాని గురించి అయితే ఇవి తెంపేస్తున్నా. మంచిదైతే 15 కేజీల కవర్ అయితే 800 ఉంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవి మరీ ఖరాబ్ అయినాయి కావు, కొంచెం కిందికి లావుగా అయినాయి, లేతగానే ఉంటాయి కానీ కింద లావుగా అయి అట్లున్నందుకు వాళ్ళు తీసేస్తారు కాబట్టి మనమే వాటిని ఇప్పుడే తీసేసుకొని పక్కకు పెట్టుకుంటే పొద్దున మనం మార్కెట్లో అమ్ముకోవచ్చు. ఈ గ్రేడింగ్ మనం తీసుకెళ్ళిన తర్వాత కనీసంలో కనీసం 300కు కవర్ అయినా పోతుంది. వాటితో ఇంట్లోకి ఏదైనా సామాన్ తెస్తామని కట్ చేస్తున్నాం.
ఎలా మనకు వచ్చిన ఆర్డర్ ఏంటంటే, నిన్న మనం బీరకాయలు దింపినాం కదా మార్కెట్లో అమ్ముకుందామని, అవి అలాగే ఉన్నాయి. అట్లనే 200 సొరకాయలు ఉన్నాయి, 2 క్వింటల్న్నర టమాటాలు అయితే ఆర్డర్ వచ్చినాయి. ఇవాళ అయితే లేట్ అయిపోయింది. మరి మనం మార్కెట్ పోయే వరకు మార్కెట్ ఉంటుందో అయిపోతుందో తెలియదు, కానీ బాక్సులు ఇక్కడ ఉన్నాయి, ఆటో కూడా ఇక్కడ ఉంది. దీన్ని తీసుకొని అక్కడ మీదికి మన పందిరి దిక్కు అయితే పోదాం. పోయి మా నాన్న అయితే సొరకాయలు కట్ చేయమని చెప్పిన, ఇక అవన్నీ నింపుకొని అయితే పోవాలి. ఇలా చూద్దాం మనది మార్కెటింగ్ ఏడాదాకా అవుతుందో. మళ్ళీ వచ్చి యథావిధిగా మన పనులు మనం చేసుకోవాలి. చూస్తూనే ఉండండి. ఈ సొరకాయలన్నీ మొత్తం తోటలో నుంచి బయటకైతే మోసినాం. తర్వాత ఇవి ఇంకా ప్యాకింగ్ చేయాలి. ఈ క్వాలిటీ నిన్న తెంపినాం కదా, ఇవి ఏ రేటు పోతాయో ఏమవుతుందో. ఇప్పుడు ఎన్నే 10 అవుతుంది, 10 గంటల వరకు ఆడ ఉండాలి లాస్ట్ టైం. అది కూడా అక్కడ ముందుకు టమాటా ఉంది. ఆ టమాటా ఫస్ట్ ఆ టమాటా బాక్స్లో అయితే ఇలా సెట్ చేసిన తర్వాత ఆ టమాటా బాక్స్ల పైన ఈ సొరకాయలు సెట్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇవి పై వరకు వచ్చినాయి, వీటికి గీతలు పడతాయి, ఎంత క్లియర్గా ఉన్నాయి కదా ఇవి. కాకపోతే రాపిడ్ ఎక్కువైపోయి అంతా ఖరాబ్ అయిపోతాయి. దాని గురించి అయితే ఈ ఆటోని మళ్ళీ అక్కడికి ముందుకు తీసుకెళ్ళి టమాటాలు వేసుకొచ్చిన తర్వాత వాటి మీదకించి ఇవి పెడతాను.
టమాటా చూస్తారు కదా, ఫుల్ మక్కింది, రేట్ లేక అసలు దీన్ని వారం రోజుల నుంచి అయితే వేయట్లేదు. అయితే చెట్టుకు చాలా ఉన్నప్పటికీ మనకు సూపర్ మార్కెట్లో మన స్టోర్లో మనం ఎక్కడైతే ఇస్తామో ఆ స్టోర్లో ఏ క్వాలిటీ తీసుకుంటారో ఆ క్వాలిటీ మనకు తెలుసు కాబట్టి అదే క్వాలిటీ తెంపిపించిన. మిగతా అన్నీ తెంపిస్తే మనకు టైం లేట్ అవుతుంది, మూత ఎక్కువ అవుతుంది. అలాగే వాళ్ళు అక్కడ తీసుకోరు, మనం తీసుకెళ్ళేదే మంచి క్వాలిటీ తీసుకుపోవాలి. దానివల్ల మనకు రెగ్యులర్గా ఆర్డర్ ఇవ్వడానికి జరుగుతుంది.
టమాటాలు నింపుకొని వచ్చి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చిన. ఇక ఈ సొరకాయలు పెడదాం ఫస్ట్. సొరకాయలు పెట్టిన తర్వాత ఇవి మళ్ళీ ఒక 2-3 కవర్లు అయితే వచ్చినాయి తెలిసి, 30-40 కిలోలు. వీటిని నింపుకొని అందులో వేసుకొని వెళ్ళిపోవడమే. ఇక ఈరోజు అయితే అన్న డ్యూటీకి వెళ్ళిపోయిండు, నాన్న ఏదో పని ఉందని అయితే వెళ్ళిపోయిండు. ఇవి మనమే వేసుకోవాలి ఎక్కుకుంటూ దిగుకుంటూ.
మన పొలం నుంచి 5 కిలోమీటర్ల దూరం అయితే వచ్చిన, కానీ ఈ ఆటో నడపాలంటే చాలా అంటే చాలా కష్టం. మనకు సంవత్సరంన్నర అవుతుంది ఆటో నడపబట్టి. చేతు గుంజుతుంది, అలాగే జబ్బ గుంజుతుంది, నడుము గుంజుతుంది. ఇంకా దీని వేగం వచ్చేసి 40 నుంచి 50 కిలోమీటర్లు మాత్రమే పోతుంది. ఇంకా లోడ్ ఎక్కువ ఉంటే కొంచెం ఎత్తుగడ వచ్చిన తను అయితే చిన్నపిల్లలు అయితే ఓవర్టేక్ చేయొచ్చు నడుచుకుంటూ పోయి, అంత మెల్లగా పోతుంది. కాస్ట్ పరంగా చూసుకుంటే మన బైక్ మెయింటెనెన్స్ లాగానే ఉంటుంది, కానీ ఓపికతో నడిపించుకోవాల్సి ఉంటుంది ఇది. నిన్న మొన్న చూస్తే ఈ కోతులు కనరాలేవు, అలా కనిపిస్తున్నాయి చూడు. టమాటాలు అయితే తీసుకొచ్చాను నిన్న మొన్న. నిన్న ఇక్కడ పోసిన టమాటాలు ఇలా మళ్ళీ రిటర్న్లో మిగిలిన టమాటాలు అయితే పోయాలి. మనం రోజు మిగిలిన కూరగాయలు వేసే ప్లేస్ అనమాట ఇది. ఇంకా కొద్ది రోజులు నడిపించి వేరే బండి తెచ్చుకోవాలనుకుంటున్నా. వేరే బండి ఏ బండి బాగుంటుందో ఒకసారి సజెషన్ చేయండి. సొరకాయ 250 అన్న, 250.
మంచి బీరకాయలు 800 పోతున్నాయని ఇది 500 చెప్తే 250కి అడిగారు. నేను 300కి అయితే తెగ్గొట్టేసిన. 3 కవర్లు 300కు ఒకటి పోయింది, 900 వచ్చినాయి. సొరకాయలు అయితే 100 రూపాయలకు ఒక కవర్ ఇచ్చేసిన.
వెళ్తున్నాయా మంచి మెరుస్తున్నాయి ఫోన్లో.
ఇవి ఈరోజే తెంపినవా?
ఇలా 4 బాక్సులు నిన్న దింపినాయి, 5 బాక్సులు ఇవాళ దింపినాయి.
చూసినారు
స్టోర్లో టమాటా సొర వేసిన, మిగతా అన్ని బయట అమ్ముకున్నా. అయితే రిటర్న్ వచ్చేటప్పుడు మనకు గ్రేడింగ్ అయిన టమాటాలు ఉన్నాయి కదా, అవి తీసుకొచ్చి కోతులకు పోసిన. ఫ్రెండ్స్ వీడియో ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.